Okay Google
Say a command.
okay Google call T T H Sunitha గారు. వీడ కూర్చో.
హలో,
సునీత గారు బాగున్నారా?
బాగున్నా అమ్మా, ఎలా ఉన్నారు?
మేమంతా బాగున్నాం. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి సేఫ్ గా బాగున్నా.
మా
బ్లెస్సింగ్స్ తోటి కాదు, విషెస్ తోటి. ఆ, ఎలా ఉన్నారు? ఏంటి సండే స్పెషల్?
మేమంతా బాగున్నాము. మీరు సండే మీ ప్రోగ్రామ్స్ ఏంటి?
ఏం లేదమ్మా, షాప్ లో ఉన్నాను.
ఏ షాపు? అవును, మీరు కొత్త షాప్ పెట్టినందుకు కంగ్రాచులేషన్స్. నన్ను పిలిస్తే
Thank you, thank you so much.
నేను రాలేకపోయినందుకు నన్ను క్షమించాలి ఓపెనింగ్ రోజు.
అయ్యయ్యో, అంత పెద్ద మాటలు వద్దులే. ఆ, వినూత్న బాగాలేదు కదా అప్పుడు.
డెంగ్యూ వచ్చింది, ఇప్పుడు ఓకే, ఇప్పుడు పర్లేదు.
ఉమ్, ఉమ్, ఓకేనా? ఉమ్, ఇంకేంటి, లక్కీ ఎలా ఉంది?
లక్కీ బాగుంది. ఈరోజు షూటింగ్ ఏం లేదా?
ఉమ్,
మీరు సండే అంటే షూటింగ్లు అవి ఉంటాయిగా.
ఏం లేదమ్మా, ఏం లేదు, వస్త్రధారలోనే ఉన్నాను.
షాప్లోనే బిజీ బిజీయా? మ్యాప్స్లో వస్త్రధార అని పెట్టుకొని వెళ్ళిపోదాం. మ్యాప్స్లో వస్త్రధార అని కొట్టేస్తే వస్తుంది. Already Vastra Dhaara, Vaidehi Nagar, Vanasthalipuram. Let's go. విషయం ఏంటంటే టీటీహెచ్ సునీత గారి షాప్కి నేను ఇంతవరకు వెళ్ళలేదు. వస్త్రధార ఆ రోజు ఓపెనింగ్ రోజు నాకు కుదరలే అనమాట. అది కాకుండా మా ఆవిడ బర్త్డే నెక్స్ట్ మంత్ ఉంది. తను ఒక డ్రెస్ చూసి నాకు ఫోటో పెట్టింది, అది బాగుందని చెప్పి అన్నది. సరే తనకు surprise ఇద్దాం కదా అని చెప్పి నేను మా ఫ్రెండ్ మా లక్కీ ముగ్గురం కలిసి వెళ్తున్నాం షాప్కి, వస్త్రధారకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ టిక్లీ ఎడిగిపోయింది? ఎన్నిసార్లు పోగొట్టుకుంటున్నావు? హాయ్ సునీత గారు, ఉన్నారా?
ఉన్నా ఉండు నాన్న ఒక్క నిమిషం.
లక్కీ ఏంటిది?
Strawberry plants.
కాదు, ఫోన్ చేసినప్పుడు వస్తున్నాను అని ఒక మాట అనొచ్చు కదా.
ఆగండి, మీకు మైక్ ఇస్తా, మీ వాయిస్ వినపడదు. ఆ వ్యూయర్స్కి హాయ్ చెప్పండి సంజు. దేవండి సంజు. స్ట్రాబెర్రీస్ రెండే ఇవ్వగలుగుతున్నా ప్రస్తుతానికి.
Thank you, thank you. Me తోటలోవేనా?
ప్రాపగేట్ అయ్యాక ఇస్తాను. ఆ, నేను పెట్టినవే.
ఉమ్, అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వస్తాయి.
ఆ, ఏదైతే ఫ్లవర్ వస్తుంది.
ఉమ్. ఉమ్, ఓకే, ఇంతకు మించిన గిఫ్ట్లు ఏముంటాయి? ఆ, మిర్చి లేదన్నానని.
ఏమో నారు గురించి చూస్తున్నా అన్నారు కదా.
ఓకే, నారు కావాలి సంపత్, నారు లేదు అని అంటే క్యాజువల్గా నా దగ్గర ఉన్నాయి తీసుకొస్తాను నేను అని అన్నాడు, కానీ ఇట్లా షాప్కి వస్తావు అనుకోలేదు.
ఇవి మొక్కలు, ఇవి వాటికి ఎరువులు వేసి పెంచండి.
ఫతి అలా ఆ, నిన్ను తీసుకెళ్ళ.
లైవ్స్ అవి పెడతారు కదా, తను డెఫినెట్గా ఫాలో అవుతుంది. నాకు అవి స్క్రీన్ షాట్స్ రెండు మూడు పంపించింది, మీకు చూపిస్తా.
ఓకే ఓకే
మరి అవి ఉన్నాయో లేదో నాకు తెలీదు, మీరు చూసి నాకు ఇవ్వాలి.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
తన బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్.
ఉమ్, ఓ వినీత, నిజంగా దీనికంటే సంతోషం ఏమన్నా ఉంటుందా?
కానీ ఇట్లా తీసుకెళ్తే ఎట్లా ఉంటుంది తెలుసా?
ఇలా ఎంత ఇంత మంచి హస్బెండ్ అందరికీ దొరకాలి.
ఇప్పుడు లేడీస్ తోటి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మేము తీసుకెళ్తాగా, అవును ఇప్పుడు ఏదో చూస్తారు సరే అని చెప్పి అది తీసుకెళ్తాం.
అయ్యా, మేము ఒప్పుకోము లేడీస్ తోటి ప్రాబ్లం అన్నా అంటే. ఆ,
ఇప్పుడు ఇది చూసింది, బడ్జెట్ గురించి కాదు ప్రాబ్లము.
బడ్జెట్ దాటిపోద్దా నీకు? ఆ,
తీరా ఇది తీసుకెళ్ళిన తర్వాత నేను ఇది ఎవరు తెమ్మన్నారు, నేను అది బాగుందన్నా, అంత కాస్ట్ పెట్టి ఎందుకు తేవాల్సి వచ్చింది, అది నచ్చినా కూడా ఒప్పుకోరుగా, ఒప్పుకోరుగా తెచ్చినా కూడా.
ఆ. అది మాకుగా మేము డైరెక్ట్ కొనాలంటే కాస్ట్ చూస్తాం ముందు, పక్కన మీరు కొనిపెడితే హ్యాపీ మాకు.
ఇది యూనివర్సల్ లేడీస్ అనుకుంటే ఇట్లనే ఉంటారేమో.
ఉమ్. అందరం అంతే. అంటే మన వాళ్ళు యాజ్ యూజువల్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా బాగుంది.
ఆన్లైన్ బాగుందా?
ఉమ్, బాగుంది.
ఆన్లైన్ ఎలా సేమ్ వాట్సాప్ అది?
లైవ్ సేమ్
అవును, హోమ్ డెకార్ది ఇది సేమ్ వాట్సాపా?
కాదు కాదు కాదు, సపరేట్. అంటే సేమ్ ఫరం కింద ఉంటే కానీ ఇది సపరేట్.
రెండు దగ్గర దగ్గరే, పెద్ద దూరమే ఉండదు.
లేదు, అవును, గ్రామ్ది కూడా అక్కడ ఉండేది కదా ఇంతకు ముందు, షిఫ్ట్ చేస్తాం ఇట్లా.
ఇదైతే బిఎన్ రెడ్డికి వాకబుల్ అసలు. ఆహాహా.
అంటే అక్కడ కొంచెం ఓవర్ లైటింగ్ అయిపోతుంది ఇంకా.
ఇది గోల్డ్ కాదు కదా.
గోల్డ్ కాదు, నువ్వు టెన్షన్ పడకు, గోల్డ్ కాదు. మీ అమ్మాయికి తప్పించి మీ మిస్సెస్కి అయితే ఉంటాయి. ఎలా చూ ఎలా తీసుకుందామని
ఏ బడ్జెట్లు ఎలా ఉంటాయి మీ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు?
సెవెన్ ఫిఫ్టీ నుంచి టాప్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఉమ్, అది క్లాత్స్ అంటే ఇక మనం తెలుసుగా సంపత్, మన వాళ్ళు కూడా అందరూ ఒక మంచిగా మంచియే ఇష్టపడతారు.
ఆ,
దానికి అకార్డింగ్ ప్యూర్ క్లాత్సే పెడదాము అన్న కాన్సెప్ట్ తోటే ఇక్కడ ఇందాక అడిగావు కదా ఇక్కడే ఎందుకు పెట్టారు అని.
బిర్యానీ కాదా? ఆ,
మాకు ఈ ఏరియాలో ఆ, కొంచెం మంచి ఫ్యాబ్రిక్ ఉండి ఆ, మంచి ప్రైస్లో లేవు.
అవి లేవు కదా.
ఇక మళ్ళీ వెళ్ళిపోవాలి.
ఉమ్, దిల్సుఖ్ నగర్ అటు
వెళ్ళిన బ్రాండెడ్ వాటికి వెళ్తేనేమో బడ్జెట్ దాటిపోతుంది, మంచి క్లాత్ కావాలంటే. అట్లా స్టార్ట్ చేద్దామని ఒక బ్రాండ్ లాగా తీసుకెళ్దాము అనేది మా ఇది. ఏమో చూద్దాం,
మీకు టైం ఎక్కడ సరిపోతుంది? ఆ షాపు, ఈ షాపు, ఆన్‌లైన్.
సరిపెడుతున్నా. అంటే ఇక ఆ షాప్కి పర్చేసింగ్ ఒక్కటే మనం చేయాల్సింది, స్ట్రీమ్ లైన్ అయిపోయింది అదంతా.
హ్మ్.
దానికి రెగ్యులర్గా మనము చేయాల్సింది ఏం లేదు. నేను ఎలా వీడియోస్ నడుస్తుంది అది.
మీరు ఉన్నా లేకున్నా దాంట్లో అన్ని బార్‌కోడ్స్ అన్నీ ఉంటాయి గదా!
ఇక వెబ్సైట్ పని ఒక్కటే పెండింగ్ ఉంది, దానికి బార్ కోడ్స్ అవ్వట్లేదు. ఎప్పటికప్పుడు స్టాక్ అట్లా వచ్చి పడుతుంటే బార్ కోడ్స్ అవ్వక వెబ్సైట్కి వెళ్ళలేకపోతున్నాం.
ఆహా! వాటికి పెట్టడం, చేయడం అంటే పెద్ద పనే.
స్టార్టింగ్ నుంచి ఇనీషియల్ స్టేజ్ నుంచి ఉన్నట్టయితే బాగుండేది.
హ్మ్. అయితే దసరా వస్తుంది గదా త్వరలో. దసరాకి ఆఫర్స్ ఉంటాయా మన స్టోర్‌లో?
ఆఫర్స్ అంటే మనం ప్రైస్ పెట్టిందే ఆఫర్ ప్రైసులు టైప్.
పండగలకి?
అంటే ఫ్యాబ్రిక్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
హుహు.
ఏదో వీడియోస్లో చూడడం అట్లా కాకుండా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ ఫ్యాబ్రిక్ చూసి చాలా బాగున్నాయి, రీజన్ రీజనబుల్ ప్రైసెస్ అన్నది ఇప్పుడు వరకు ఫీడ్బ్యాక్. కాకపోతే ఏంటంటే వాళ్ళు అసలు కొంతమంది కస్టమర్లు నవ్వుతూనే అడుగుతారు మళ్ళా, బాగున్నాయి సునీత గారు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్రైసులు రీజనబుల్గా ఉన్నాయి, కానీ డిస్కౌంట్ ఉంటే బాగుండేది, కానీ డిస్కౌంట్ ఉంటే బాగుండేది అంటే అది ఎక్కడి నుంచి పెడతాం?
<laughs> సైకాలజీ. <chuckles>
ఫ్యాబ్రిక్ బాగుండి ప్రైసులు రీజనబుల్గా పెట్టినప్పుడు ఇంకా డిస్కౌంట్ ఎలా?
మీరెన్ని రోజుల రీసెర్చ్ ఇది? ఈ మెటీరియల్ గానీ, ఇవి గానీ ఎక్కడెక్కడి నుంచొస్తాయి మనకి?
ఇది త్రీ మంత్స్ తిరిగామమ్మా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. మనకి జైపూరు, కోల్కతా, ముంబై మెయిన్, అహ్మదాబాద్లో కొంత.
హ్మ్. ఇక్కడ వీవర్స్ దగ్గర నుంచి ఏముండవా?
వీవర్స్లో అయ్యో ఎందుకు ఉండదు మనకి మంగళగిరి, పెడన, కలంకారీ.
ఆహాహా!
ఇక అది డిపెండ్స్.
మంచి క్వాలిటీ ఉంటాయన్నమాట.
ఈ సెక్షన్ అంతా ఏంటంటే మనకి ఫ్రాక్స్, ఇందులో ఏమన్నా కావాలంటే చెప్పు, నేను తీపిస్తా.
పింక్ కలర్ అంటే ఇష్టము. ఆహ్, ఏమైనా పింక్ ఇది ఇది తీయండి. త్రీ పీస్ అంటే ఫుల్ ఇది స్టిచ్‌డా?
స్టిచ్డ్ మెటీరియల్స్ అన్నీ అటు సెక్షన్ ఉంటాయి.
హుహు.
ఈ సెక్షన్ అంతా స్టిచ్డ్, కొంచెం ట్రెండీగా ఉంటాయి ఇదంతా కూడా.
హుహు. మరి దీంట్లో సైజులు అవన్నీ ఉంటాయా?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఫ్రాక్స్ లెగ్గింగ్ మీద అట్లా వేసుకోవడానికి ఫ్రాక్స్ ఎలా కావాలన్నా ఉంటాయి.
బావున్నాయి.
పింక్ అన్నావని స్పెసిఫిక్గా అమ్మాయి పింక్ తీస్తుంది, ఇది కూడా తీయమ్మా. ఇలా ఇప్పుడు నేను మా అమ్మాయికి కొంటే ఎంత క్వాలిటీ చూస్తాను, స్టిచ్చింగ్ బాగుందా లేదా చూస్తాను, ప్రైస్లు కూడా మళ్ళీ నాకు బడ్జెట్లో ఉండాలి, ఇన్ని ఆలోచిస్తా కదా.
ఆ!
సో అట్లా ఆలోచించి చేసిన పర్చేజ్ ఇవన్నీ కూడా.
Kota by Kota. Where is that Kota?
తను ఓ ఇక్కడ ఉంది.
<laughs> అదైతే ఈజీ ఉంటది. ఎందుకంటే తను చూపించింది గదా!
అవును, తనకి డైరెక్ట్గా వస్తే కనుక నీకు టెన్షన్, అప్పుడు అప్పుడు ఇంకా టెన్షన్ ఎక్కువ, అప్పుడు ఒకటితో అవ్వదు కదా.
<chuckles> ఆ! <laughs> ఏ పర్లే. <chuckles>
ఇది ఇదే తన తను అడిగింది డిజైను.
ఓకే. వీడియోలో మీరు చూపించింది ఇదే.
వీటిలో వీటిలో కలర్స్ ఉన్నాయి. నువ్వు చూడలేదు, నువ్వు చూసుండవు, తను లైవ్ చూసిందిగా. కలర్ ఏదన్నా చూపినా?
ఆ!
పింక్
అవును. ఛానెల్ ఉందా దీనికి గూడా సెపరేట్‌గా?
సెపరేట్గా వస్త్రధార పేరు మీద పెట్టాము. పింక్ అన్నావు కదా ఇందాక. ఇది ఈ మెటీరియల్స్ పేర్లు చెప్పినా నీకు వేస్ట్.
<laughs> ఇదేంటి లైనింగా?
అది బాటము, ఇది లైనింగ్.
ఓకే. ఓకే. ఇదేమో చున్నీ, దుపట్టా.
డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా. పింక్ విత్ ఈ ఆరెంజ్ కలర్ వస్తుంది కనుక తనకి పింక్ అన్నావు కదా, ప్రజెంట్ ఈ ఆరెంజ్ మస్ట్ ఈ కలర్స్ ట్రెండ్.
మీకు ఆ షోరూమ్‌లో కొన్ని <chuckles> ఎక్స్‌పీరియన్సెస్ అయ్యాయి గదా! ఈ షోరూమ్‌లో ఏమన్నా మంచిగున్నాయా experiences?
Kind of bad experience నువ్వు అట్లా అంటున్నావా?
<laughs> అప్పుడు లాస్ట్ టైమ్ అసలు ఆ!
టచ్ వుడ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు.
ఉండకూడదు అని కోరుకుందాం.
లేదు లేదు. అయితే అది సంపత్ ఒకటి, ఒక్కోసారి మన తప్పున్నా లేకపోయినా ఒక మనము సోషల్ మీడియాలో ఉన్నాం కదా, మెయిన్ ఏంటంటే గాజు బ్లా గ్లాస్ బాక్స్లో ఉన్నట్టు మనం, అర్థమైందా?
హ్మ్. ఆబ్వియస్‌లీ. ఆబ్వియస్‌లీ.
సో రాయి ఎవరైనా వేస్తారు, అది కావాలని వేస్తే అది తప్పున్నా లేకపోయినా గ్లాస్ బాక్స్ కనుక పగిలిపోద్ది.
హ్మ్. విషయం ఏంటంటే ఆహ్, వాళ్ళ హోమ్ డెకార్ షాప్‌లో ఇత్తడి సామాన్లు అవన్నీ ఉంటాయి గదా! అవి తీసుకెళ్ళి ఒకరు ఏదో చేశారని చెప్పి నాకు గూడా ఫ్రాడ్స్ చాలా అవుతున్నాయి ఇంకా. అంటే ఇంకా మీ మీకంటే బెటర్ అంటే మాది తక్కువ ప్రైస్ ఐటెమ్స్ కదా!
అవుతున్నాయా?
పెద్ద
తక్కువ ఎక్కువ అని కాదమ్మా, మన కష్టం మనం కష్టపడింది యాభై రూపాయలైనా అనవసరంగా పోతే పోయినట్టే కదా.
హ్మ్.
ఇది కొత్తగా వచ్చినాయి, నిన్న మొన్న వీడియోలో చూపిలా నేను.
వావ్! ఇది బావుంది. ఇది కలర్ బావుంది కాంబినేషన్.
ఇది కొత్తగా వచ్చింది,
ఇది తనకి లేదు మరి. ఇలాంటి కలర్ తీసుకెళ్తే క ఏ ఇంత లైట్ వెయిట్ ఉంటాయా ఇవి?
బాగుంటుంది చాలా స్టిచ్ చేయించుకుంటే. ఇది లైనింగ్ అమ్మ, ఇది కూడా అసలు ఇదే స్పెషాలిటీ మరి.
ఆహా! ఇవి కూడా అసలు. ఆ!
యూజువల్గా ఈ ప్రైస్కి ఈ ఫ్యాబ్రిక్ అయితే రాదు.
మేము ట్రావెల్ చేసినప్పుడు కూడా కంఫర్ట్ ఉంటది కదా!
అవును బాగా. Nineteen twenty five మొన్న నేను నేను లైవ్లో చూపిలా, ఇంకా ఇంకా లైవ్లో చూపించలేదమ్మా, కొత్త కొత్తగా వచ్చినాయి.
ఓకే.
ఇదొకటి, ఇది ఫ్యాబ్రిక్ బాగుంటుంది ఇది కూడా, అంటే మనకు కొంచెం క్లాసీ లుక్, పట్టు లుక్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది ఎలా అయితే ఒక డిఫరెంట్ లుక్, ఇది కూడా అంతే సేమ్.
హ్మ్.
అది వీడ్ పట్టు లుక్, మన మంగళగిరి పట్టు Khadi silk ఇది, కానీ ఫినిషింగ్ మాత్రం మన మంగళగిరి పట్టు ఎట్లా ఉంటుందో అట్లా ప్రింటెడ్.
కొంచెం ఇది షైనింగ్ ఉంది. కదా! Silk type. ఓకే. Printed గదండీ ఇది?
ఇవన్నీ బ్లాక్ ప్రింట్సే మొత్తం, ఇది కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్.
ఓకే.
మంచి మంచి కలర్స్ వస్తాయి అందులో. కొత్త కలెక్షన్ వచ్చినాయి, నేను ఇంకా వీడియో చేయలేదు ఇవన్నీ. ఇంకా ఇక్కడ నుంచి ఇవన్నీ మెటీరియల్సేనమ్మా, ఏదన్నా చెప్తే తీస్తా నేను. ఇంకా
అయితే ఇదైతే తీసుకుంటా. దీంతో పాటు ట్రెండింగ్‌లో ఉన్న ఏవైనా ఒక
ట్రెండింగ్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ టస్సరు ఇలాంటివి బాగా నడుస్తున్నాయి.
త్రీ పీస్ సెట్టా అది?
త్రీ పీస్ సెట్లు
అవి స్టిచ్డ్ కాదు గదా!
స్టిచ్డ్ కాదు.
స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే.
ఇలా ఇట్లా అంటే కొంచెం పార్టీ వేర్ టైప్ వస్తాయి ఇవి.
హ్మ్.
ఇలా అయినా చూడొచ్చు. టాప్ బాటమ్ దుపట్టా, అంటే మనం స్టిచ్ మనకు నచ్చినట్టుగా ప్యాటర్న్ పెట్టించుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, కాకపోతే నువ్వు స్పెసిఫిక్గా కోటాస్ అన్నావని అవి చూపించాను.
ఇది బావుందిగా.
మీరు మే- అదే అందుకే మీకు ఫోన్ చేసింది అందుకే.
అవునా?
మీరుంటే మంచిగా చూపిస్తారు, వీడియో చేసుకొని వెళ్ళిపోవచ్చని.
ఇప్పుడు దానికి ఇట్లా దుపట్టా కోటా వచ్చింది. ఇప్పుడు నువ్వు ఇది సెలెక్ట్ చేసావు కదా, అట్లా దుపట్టా వస్తుంది.
Okay.
Two five nine five price. అసలు ఇవి two three seven zero.
ఇది two three seven zero
Specs లేకపోతే అట్లాగే అయిపోద్ది.
ప్రైస్ ట్యాగ్ బాగున్నాయి. అంటే it's worth the price అనిపిస్తుంది. ఇక- ఈ ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే
క్లాత్ పట్టు అది నేను అనేది అది ఒకసారి హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేస్తేనే అర్థమవుతుంది ఫ్యాబ్రిక్.
మేము చార్మినార్ అటు వెళ్తాం కదా, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవును అవును.
చూస్తే మనం ముట్టుకున్న చూడు కదా.
ఇవి ఎన్ని ఉతుకులు వేసినా చెక్కు చెదరు. ఒంటి మీద ఆ ఫీలు ప్యూర్ వేసుకోవటం అలవాటైతే ఇంకా మళ్ళీ మామూలు వేయలేరు.
ఇది కూడా నచ్చింది కానీ ఇది దసరాకి ఆలోచిస్తాం. ఇదేంటంటే వర్క్ వచ్చినవి అంటే కొంచెం ఆమెకి ఇష్టం, జిగేల్ జిగేల్ అనేవి ఉంటాయి కదా.
జిగేల్ జిగేల్ టైపు తక్కువ ఉన్నాయమ్మా.
మరి
కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఇట్లా టిష్యూ బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్. అది టిష్యూ జార్జెట్లో వస్తున్నాయి. మళ్ళీ ఇలా మంచి డిఫరెంట్ ఆర్గంజా కాదు, టిష్యూ కోట టైపు.
ఇది ఆర్గంజా అంటే ఇదే కదా, కాదా? ఓకే.
ఇట్లా ఇలా కొంచెం డిఫరెంట్గా కా అంటే మనం వేస్తే మళ్ళీ అది పక్కన వాళ్ళ దగ్గర ఉండకూడదు అన్న కాన్సెప్ట్.
యునీక్. ఓ
ఎక్కువ సెట్లు కూడా వేయాలి, అందుకని ఏమైనా రిపీటెడ్ రిపీటెడ్గా ఎక్కువ పీసులు ఉండవు. దుపట్టా కూడా ఇట్లా డిజైనర్ టైప్, ఏది పట్టుకున్నా నీకు డిజైనర్ టైపే ఉంటాయి.
ఓ నైస్. మీరు వేసేవి ఇవన్నీ ఇవన్నీ మీరు మీరు వీడియోలలో కనిపిస్తారు కదా, ఇలాంటివే.
కదమ్మా కొంచెం మనం ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో దానిలో నుంచి పుట్టుకొచ్చింది వస్త్ర.
ఉమ్.
కొంచెం ఇదేమో వితౌట్ టిష్యూ ఉంది, ఇది విత్ టిష్యూ ఉంటుంది. వర్క్ లాగా అన్నావు కదా వినీతాకి, ఇట్లా దీనికి దుపట్టాకి వాటికి వర్క్ వస్తుంది.
బాగుంది. అం- అం- అంటే ఎబ్బెట్టుగా లేదు, జిగేల్ జిగేల్ అన్నా కూడా మంచి క్లాసీ లుక్.
ఉండదు.
ఇది కూడా two thousand five hundred rupees.
ఇదిగోండి ఇట్లా వస్తుంది దుపట్టా. ఇదిగో ఇలా వస్తుంది వేసుకుంటే. ఇవన్నీ దుపట్టాలతోటే రిచ్ ఆ లుక్ వస్తుంది. అన్నీ జైపూర్
ఇది కూడా తీసుకుంటే బాగుండేమో అనిపిస్తుంది.
చూడు, తీసుకో.
సరే ఇది కూడా ఆ, త- ఈసారి తన్ని క్యాబ్ బుక్ చేసుకొని వస్తుందిలేండి ఇక్కడ.
నువ్వు ఎట్లు పద్దాకా రావు, పద్దాక నువ్వు కారు తీసుకున్నానన్నావుగా ముందు, congratulations.
Thank you, thank you so much. మా వ్యూయర్స్కి చెప్పలేదు నేను తీసుకున్న విషయం.
ఇది
ఇది త్రీ పీస్, ఇది స్టిచ్డ్.
ఇది జైపూర్ కాటన్ స్టిచ్డ్. ఇట్లా ఇలా కూడా ఉంటాయి. ఒకవేళ తనకి రెగ్యులర్ వేర్ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇవి కొంచెం తక్కువలో పడతాయా దాంతో పోలిస్తే?
ఎంత? Fifteen hundred.
Fifteen hundred.
ఇవి ఎన్ని వాష్ చేసినా మిషన్లో కూడా వేసినా ఇబ్బంది ఏమి ఉండదు, హ్యాపీగా ఉంటాయి. ఇందులో కలర్స్ ఇవి, అంటే ఈ టైప్లో ఈ కలర్స్ ఇవన్నీ అదే బడ్జెట్లో ఉంటాయి. కలర్స్ మాత్రం అన్ని పేస్టల్స్ ఇట్లా అన్ని రకాలు ఉంటాయి. ఇది నేను నిన్న లైవ్లో చూపించాను. ఇట్లా వర్క్ కావాలన్నావు కదా,
సూపర్.
ఇక మీరు ఇవన్నీ తీయకండి, మీకు ఓపిక దండగా, నాకు కూడా ఇవన్నీ తీసి మళ్ళీ చదువుకోవద్దు.
అంతేనా? నీకు మైండ్ మైండ్లో నీకు అది ఫిక్స్ అయిపోయింది.
ఇన్ని చూస్తే ఎట్లా ఉంటుంది? మా నా బట్టలు అయితే మేము ఒక్క రౌండ్ వెళ్తాం, పట్టుకుంటాం, ట్రై చేస్తాం, వస్తాం.
ఉమ్. ఓ పని చేయి, సార్కి ఒక రెండు అట్లా తీసుకో, తన్నే రమ్మని చెప్పు, అది బెటర్.
ఉమ్. మీ సెలెక్షన్ చెప్తా,
నా మధ్యలో నన్ను ఇరికించమాక.
నచ్చేస్తాయి.
ఉమ్.
ఇది కొంచెం, ఇది ఇంకొక, ఇది మరీ జిగేలు.
ఉమ్, ఇందాక అన్నావు కదా తనకి ఇట్లా ఇష్టం అని. జిగేల్ కాదు యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ప్రెసెంట్ బాగా trend trendy fabric.
ఓ ఇది ప- party Party wear లాగా ఏదో బాగుంది. ఇలాంటి డ్రెస్ ఉంది తనకి సిమిలర్.
ఉందా? ఓకే. సో ఏదైనా యూనిక్గానే ఉంటాయి, అంటే ఒకదానికి ఒకటి ప్యాటర్న్ సెట్ అయ్యి మ్యాచ్ అయ్యేటట్టు ఉండవు.
దీని cost two thousand four hundred and twenty five.
Four hundred.
Super.
ఇందులో మస్టర్డ్ కలర్ కూడా ఉంది. మరి సైజులు ఉన్నాయో లేవో తెలియదు.
ఇది తీసుకుందాం, ఈ కలర్ లేదు. ఈ వర్క్ కూడా తనకు నచ్చుతుంది అనుకుంటున్నా.
ఓకే అమ్మా. ఉమ్, దుపట్టా బాగుంది కనుక నచ్చుద్ది.
అండ్ మొత్తానికి ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ థౌజండ్లో అయిపోతే చాలు ప్రస్తుతానికి.
ఉమ్, సరే.
మధ్యతరగతి కుటుంబాలు మా అసలే.
అయ్యో అందరం అంతేనమ్మా, నేను కూడా చూసి చూసి తీసుకుంటాను. ఎక్కువ అంటే అంటారు కదా ఇప్పుడు బట్టలకి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, కానీ కొంచెం కరోనా తర్వాత ఏదైనా ఖర్చు పెట్టే పద్ధతిలో చాలా వేరియేషన్ వచ్చింది. మనకి మామూలుగా ఇంతకు ముందు బట్టలకి ఇంత ఖర్చు పెట్టే వాళ్ళం కాదు ఎవరు కూడా. ఇప్పుడు బాగా అసలు ఒక డ్రెస్సు ఒక డ్రెస్ మీన్స్ ఒక నాలుగు ఫోటోలు అంతే, అట్లా అయిపోయింది.
ఇదేమో అంతే. మళ్ళీ ఫంక్షన్కి ఒకసారి వెళ్తే ఇంకోసారి అది వేసుకోవద్దని.
అదేసుకోవద్దు,
ఇదైతే నా డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్టుంది. అయినా కూడా ఉందా షాపు ఇంతవరకే?
పైన లేదు ఇంతవరకే.
కానీ
ఇక్కడికే అసలు తల ప్రాణం తొక్కొస్తుంది అన్న టైపు కలెక్షన్ పెట్ట అంటే ఏదో పెట్టడం కాదు కదా, ఇప్పుడు అంత వెరైటీ మెయింటైన్ చేయాలి మళ్ళా చేపించి.
కానీ ఉమ్. ఇంకొంతమంది ఇక్కడేమో ఫోకస్ లైట్ పెట్టి మాయ మ్యాజిక్ లాగా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఒకలా ఉంటాయి.
ఆ, మన అట్లా చేయదలుచుకోలేదు. అంటే ఈ కలరు మనకి ఇక్కడ ఎట్లా కనిపిస్తుందో వేసుకుంటే కూడా అలాగే కనపడాలి.
ఉమ్.
ఇప్పుడు వీడియోలు తీసేటప్పుడు, నేను లైవ్ తీసేటప్పుడు కూడా జస్ట్ ఊరికే రింగ్ లైట్ ఉంటుంది అంతే, వేరే కలర్ ఏం చేంజ్ చేయము, నార్మల్ వైట్ లైట్సే.
ఉమ్.
సో that colour ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి ఏంటంటే కలరు ఏది లైవ్లో ఉందో అదే తెలుస్తుంది. ఉమ్.
వీడియో కాల్ చూసి చేస్తారా?
ఉమ్, చేయొచ్చు చేయొచ్చు.
చేయొచ్చా వీడియో కాల్స్? ఆ నెంబర్స్ అవి కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఉమ్, వీడియో కాల్కి ప్రాబ్లం ఏంటంటే రెండు నెంబర్లు ఇచ్చామనుకో, ఇప్పుడు ఒక నెంబర్ తోటి చాట్ కంటిన్యూ చేసినప్పుడు అదే నెంబర్ తోటి కంటిన్యూ చేసుకుంటే బాగుంటుంది.
లో- మాకు ఇట్లా అయినాయి తెలుసా?
అయినాయా దీని నుంచి సగం చాట్ చేస్తారు, స్క్రీన్ షాట్లు దీనికి పంపిస్తారు, పేమెంట్వి పేమెంట్కి ఏమో దానికి పెడతారు.
అదే తెలుసా? సేమ్ అడ్రస్ ఇక్కడే పెడతారు, అక్కడే పెడతారు.
అసలు బాగా ఇంకా కొంచెం అతి తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఇదే స్క్రీన్ షాట్ని ఇంకొక అడ్రస్ కూడా పెడతారు.
మాకు మాకు జరిగా ఇట్లా. నాకు తెలిసి ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నా. అంటే కొంతమంది ఇంటెన్షనల్గా చేయి, అందరూ చేయర్లేండి, కానీ కొంతమంది
ఇంటెన్షనల్గా చేసే వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఉండరు అని కాదు. ఇప్పుడు వంద మందిలో వంద మందిలో వంద మంది నిజాయితీగా ఉంటే ఆ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది చూసి, పాయింట్ ఫైవ్ కూడా కాదు, not not ఆ వాళ్ళు ఈ పని అంతే.
just వెయ్యిలో ఒక్కరు అట్లా ఉంటారు.
మైండ్ అక్కడ వాడి పని చేయలేదా అయిపోయినట్టే.
అయిపోయినట్టే.
ఇప్పుడు ఎంత అమ్మితే ఎంత మిగులుతుంది?
ఇప్పుడు ఏముంది వెయ్యి రూపాయలు, ఇప్పుడు అక్కడ ఒక రెండు వేలు, ఇక్కడ రెండు, సేమ్ స్క్రీన్ షాట్ అనుకోండి, మనకు రెండు వేలు పోయిందంటే దీని మీద వచ్చేది ఎంత, పోయేది ఎంత?
ఆ, మనకి ఎన్ ఎంత అమ్మితే వస్తాయి రెండు వేలు చెప్పు.
ఈ చైను
లక్కీ మంచిగా చక్కగా హెయిర్ అంతా చేసి పంపిస్తే అట్లా పిచ్చి పిచ్చిగా చేసుకున్నావా, ఓపెన్ చేసే పని లేకుండా ఇలా చూడు ఒకసారి, ఏమన్నా నచ్చితే ఆ మోడల్స్లో ఏమన్నా తీయమంటే తీస్తా.
ఇవన్నీ మీరు కుట్టిస్తారా? ఏం లేవు కదా ఇప్పుడు బొటిక్ టైపు అట్లేం లేదా?
ఆహా, లేదు లేదు, ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా రావడం లేదు లేదమ్మా లేదు. యూజువల్గా ఇప్పుడు మనకి దగ్గరలో ఏమున్నాయి అంటే బ్రాండ్ నేమ్స్ వాడకూడదు మనం ఒకళ్ళని ఇది చేయటానికి. దానిలోకి వెళ్తే ఒకటే ప్యాటర్న్ లాగా అనిపిస్తాయి అన్నీ, ఏ కలెక్షన్ చూసినా కూడా. అలా లేకుండా ఉండాలనేదే మా తాపత్రయం.
అవును, మీరు చీరలు అవి వీడియోలో ఇది ఇస్తారు కదా, శారీస్ శారీస్ ఎందుకు
చీరలు పెట్టలేదా అని అడుగుతున్నావా? చెప్పా కదా చీరలు అంటే దొరుకుతున్నాయి, డ్రెస్సులు వేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్ ఇద్దాము అనేది కాన్సెప్ట్. ఏమో చీరలు పెడతామేమో తెలీదు,
ఉంటారా మీరు షాప్లో ఎప్పుడు?
అంటే కంటిన్యూస్గా ఉండనమ్మా.
మరి వ్యూయర్స్ వస్తే
వ్యూవర్స్ వస్తే ఇంకా తప్పదు మరి, ఇక ఉంటే అడుగుతారు, ఉన్నప్పుడు కలవటం, లేకపోతే లేదు.
మిమ్మల్ని అడగరా?
లైవ్ చేసి లైవ్ చేసే ముందు ఒక సారీ నాన్న, లైవ్ చేసే ముందు అంటే కాస్త వీడియోస్ పర్పసే అని వస్తున్నా, కొంచెం ఉంటున్నా ఇప్పుడు ఇక్కడ.
నేను
అంటే నాకు కూడా ఏ టైప్ ఆఫ్ వెళ్తుంది స్టాకు, ఏ టైప్ ఎక్కువ అడుగుతున్నారు, ఇష్టపడుతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది కదా. సో ఉంటున్నాను మ్యాక్సిమం, కానీ నైట్ అయితే మటుకు ఉండట్లేదు.
నేను
డేలో డేలో ఉంటున్నా కానీ నైట్ ఉండట్లా.
నేను కొంచెం అన్ప్రొఫెషనల్గా కూర్చున్నా.
అయ్యో పర్లేదు పర్లేదు, మందే కదా.
మరి ఇక వెళ్తాం తీసుకొని బిల్లు వేసిస్తే bill
ఓకే అమ్మా, thank you. ముందు thank you so much. నువ్వు మీ మిస్సెస్ కొనటమే కాకుండా చాలామంది లేడీస్కి, మీ సబ్స్క్రైబర్స్ కూడా మా స్టోర్ని పరిచయం చేస్తున్నందుకు.
నేను ఒకటి చెప్పనా, నేను ఈ మధ్య వీడియోస్ ఏం తీయట్లే, ఇప్పుడు ఎలాగో
ఓకే, ఒక వీడియో అవుతుందన్న ఒక వీడియో అవుతుందని వచ్చావా?
తనకి బాగుండట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేము.
అవునులేమ్మా, అవునులే.
ఇంట్లో కూడా తీద్దామంటే భజనలు, ఇంటి చుట్టూ మేళాలు.
అవును, ఇదో పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది. నవరాత్రులు అయిపోతే కానీ వీడియో.
మీకు ఎయిట్ సిక్స్ ల్యాక్సా ఎయిట్ ల్యాక్సా
ఓ ఫైవ్ ల్యాక్స్ అవ్వబోతున్నాయి. ఇంకా నువ్వు వీడియో పోస్ట్ చేసేసరికి ఫైవ్ అయిపోతాయి.
ఫైవ్ ల్యాక్స్ సిక్స్ అనుకున్నాను నేను.
లేదమ్మా లేదు,
మనం అవార్డ్స్కి మీరు వెళ్ళాం చూడండి, అప్పుడు మీకు five four and half.
Four lakhs ఎప్పటి నుంచో అట్లాగే నత్త నడక నడుస్తూ ఉంది, ఇప్పుడు ఫైవ్ అయిపోతుంది.
మరి మాకు నాకు టూ పాయింట్ ఫైవ్ అట్లాగే నడుస్తుంది.
నీకు అంతే మరి, అది ఎందుకో ఆగిపోతుంది అది.
It's okay, వాళ్ళు చూస్తే చాలు. ఈ దెబ్బతోటి మీరు షాప్ పెట్టినందుకు మా ఆవిడకి నేను surprise ఇస్తున్నా. ఇప్పుడు తనిస్తుంది ఏంది రింగులు, బ్రేస్లెట్స్ అట్లాంటివి చేయించడం, డబ్బులు.
ఓకే, అవును, ట్రిప్పులు.
కారు కూడా తన సంపాదనతోటే, డౌన్ పేమెంట్ అంతా తనదే పెట్టి తీసుకున్నాం, ఈఎంఐ అంతా తనే.
ఓకే, సూపర్. ముందు కంగ్రాచులేషన్స్. ఇందాక కూడా చెప్పా కానీ సంతోషం అమ్మా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి we are also moving. అసలు లాస్ట్ టైం మీరు వీడియో చేశారు చూడండి, అప్పుడు six thousand worth items order చేస్తే నేను ఓకే తను అడిగారు, నేను పంపించా. ఇలా వీడియో చేస్తా అని చెప్పలేదు, ఏం చెప్పలేదు.
హుహు. అంటే మనం అప్పుడు ఆ టైంలో నాకు అవసరం.
అది
పాటింగ్ మిక్స్ చేసుకుంటున్నాను తెలుసు కదా అందరికీ.
ఆ!
ఇక అన్నీ ఎగ్జాక్ట్‌గా సెట్ అయిపోద్దన్నట్టుగా ఏసాను.
హ్మ్.
హ్మ్.
ఆ టైంలో మేము తీయలేకపోయాం వీడియోస్.
అయితే ఓకే.
తనకి ఆపరేషన్ అయింది.
ఆ! అవునవును.
ఆ సీజన్ ఎగ్జాక్ట్‌గా ఆన్ టైమ్ అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
మీ వీడియో పెట్టగానే ఎన్ని వచ్చాయో తెలుసా?
అయితే చాలామంది విడిగా విడిగా అడుగుతారు. నాకేమనిపించిందంటే చెప్పాలంటే నాకు గుర్తుండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని నేను నీకు మెసేజ్ పెట్టా కదా!
ఆ లిస్ట్‌లో ఆ లిస్ట్‌లో ఏముందో అది స్క్రీన్ షాట్ ఏదో పెట్టారు మీరు వీడియోలో.
ఆ! అదే. ఆ! ఆ!
అవే పంపించి అడుగుతున్నారు మమ్మల్ని.
అవునా? పోన్లే.
యాజ్ it ఈస్‌గా ఏవొచ్చాయో అవే. అవి కట్టడానికి మేము అవి కట్టడానికి చాలా కష్టపడ్డాం కానీ బట్ It's worth.
సంతోషం అమ్మ. ముందు ముందు కూడా మంచి ఆ! హ్మ్.
కొంచెం మంచిగా బెనిఫిట్ అయ్యాం మీ వీడియో పెట్టడం వల్ల.
హుహు. Thank you. నాదేముంది మంచిగుంటే ఎవరికైనా సపోర్ట్ చేస్తా నేను.
ఆ, ఇప్పుడు వీడియో చూసి ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటున్నారా అంటారేమో.
ఆ! ఇప్పుడు దానివల్ల నష్టం ఏం లేదు గదా!
బట్
ఒక చోట ఒకటి ఒకటి ఉంది అనేది తెలుస్తుంది అంతే. దానివల్ల నష్టం ఏం లేదు గదా! ఏమి మోసాలు చేయట్లేదు. పనికిరాని యాప్‌లేం ప్రమోట్ చేయట్లేదు.
ప్రమోట్ చేయట్లేము.
ఆ!
ఇదండి వీడియోలో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. మేము షాపింగ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.